నెల్లూరు జనానికి ట్రాఫిక్ చుక్కలు చూపిస్తోంది. నగరం విస్తరిస్తున్నా దానికి అనుగుణంగా రహదారుల విస్తరణ జరగటం లేదు. రద్దీ సమయాల్లో ట్రాఫిక్ చక్రబంధాన్ని ఛేదించలేక జనం నరకం చూస్తున్నారు. ఆటోవాలాల ఇష్టారాజ్యం, ట్రాఫిక్ పోలీసులు కూడా చేతులెత్తేయాల్సిన నిస్సహాయత నెలకొంది.
నెల్లూరు కార్పొరేషన్లో 54 డివిజన్లుండగా 9 లక్షల మంది జనాభా నివసిస్తున్నారు. పిల్లలను చదివించుకునేందుకు వందలాది కుటుంబాలు నగరానికి రావడం, ఉపాధి కోసం, ఉద్యోగాల కోసం ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన జనాభాతో నెల్లూరు కార్పొరేషన్ విస్తీర్ణం పెరిగింది. వాహనాల సంఖ్య కూడా ఎక్కువైంది. నగరంలో ఆటోల సంఖ్యే 20,000 దాటింది. కానీ వాహన రద్దీకి అనుగుణంగా రోడ్ల విస్తరణ జరగలేదు. ఉన్న రోడ్లు కుచించుకుపోయాయి. నగరంలోకి రావాలన్నా బయటకు వెళ్లాలన్నా కనీసం గంటకు పైగా సమయం పడుతుంది.
ముఖ్యంగా ట్రాఫిక్ ప్రాబ్లం, ఆటోలు ఒక క్రమశిక్షణ లేదు. ఎక్కువ అసలు ఈడికి వస్తే మనిషి రిస్క్ పడుతున్నాడు. ఎట్ట పోవాలో ఏం అర్థం కాదు. ఒక పక్క వెనక నుంచి వస్తాడు, హారన్ కొట్టేస్తాడు. ఒక పక్క టెన్షన్, ఆరోగ్యం బాగాలేదని ఫోన్ చేస్తారు మందులు తెమ్మని. ఇక్కడ ట్రాఫిక్లో ఇరుక్కున్నాం అనుకో అసలు ఏం అర్థం కాదు. ఎట్ట తీసుకుపోవాలో, అర్జెంటుగా హాస్పిటల్ దగ్గర ఉన్నారు, ఏదో జ్యూస్ తెమ్మంటారు, లో బీపీ పడిపోయి ఉంటారు. ఇదంతా చాలా ఇబ్బందికరంగా ఉంది. గవర్నమెంట్ దీనికి ప్లాట్ఫామ్ సిస్టము, తర్వాత బళ్ళకి ఒక క్రమశిక్షణగా నడవడం, ఈ ఆటో వాళ్ళకు కూడా ఒక క్రమశిక్షణగా ఒక దగ్గర స్టాండు మంచి అడ్డ చేయాలి.
ట్రాఫిక్ నెల్లూరులో చాలా ఇబ్బందులు పడుతున్నారండి. రోడ్డు ఏంటంటే కంట్రోల్ లేదు, మెయిన్ పోలీసులు మెయింటెనెన్స్ లేదు. ఒక వేలు ఆపి ఇంకో వేకి వదలాల, అంటే ట్రాఫిక్ అనేది ఒకవైపు ఆపేసి ఇంకొక వైపు వదలడం కానీ అట్లా చేస్తే చాలా బాగుంటుందని ఆలోచన.
రోడ్డు మార్జిన్లలో కార్లు, ఇతర వాహనాలు నిలిపివేయడం ట్రాఫిక్ సమస్యను తీవ్రం చేస్తుంది. గాంధీ బొమ్మ నుంచి కోమల హోటల్, నర్తకీ థియేటర్ కూడలి వరకు రోడ్డు పొడవునా కార్లు, ద్విచక్ర వాహనాలు నిలిపివేసి ఉంటారు. స్టోన్ హౌస్ పేట రోడ్డులో అడుగు తీసి అడుగు వెయ్యాలంటే యాతనే. పగలు లారీల్లో సరుకు దించుతూ ఉంటారు.
మనకి రోడ్లు కూడా ఎంకరేజ్మెంట్ చాలా తక్కువగా ఉంది. ముఖ్యంగా కాలువలు సైతం ఇప్పుడు వర్షాకాలం వచ్చిందనుకోండి, ఖచ్చితంగా ఈ నీళ్ల సదుపాయం, ఈ రోడ్లు మురుగు నీళ్లు పారడం, ఇంకొక ప్రత్యామ్నాయ మార్గం రోడ్లు కూడా సైతం లేకపోవడము, ఇరుకు రోడ్లు వేయడం వల్ల చాలా ఇబ్బంది గురిగా అవుతున్నారు. ఆర్టీసీ దగ్గర నుంచి చూసుకున్నట్టయితే మనకి ఆత్మకూరు బస్ స్టాండ్ వరకు ఇంతకుముందు 10-15 నిమిషాలు జర్నీ ఉండేది, మినిమం ఒక 1 అవర్ ఈజీగా పడుతోంది.
రోడ్లు వెడల్పు చేసినట్లయితే ట్రాఫిక్ తగ్గుద్ది. అదే వన్ వే ట్రాక్ పెడితే మంచిది అనుకుంటున్నాను.
నెల్లూరు నగరంలోని Podalakuru road, Gandhibomma, Atmakur bus stand, AC market ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది. Bypass road, GT road, Podalakuru రోడ్లు ఎప్పుడూ వాహనాలతో రద్దీగా ఉంటాయి. నెల్లూరులోని వ్యాపార, వాణిజ్య సముదాయాలు, రెస్టారెంట్లకు సెల్లార్ పార్కింగ్ లేదు. ఫలితంగా రోడ్లపైనే వాహనాలు నిలిపేసి వెళుతున్నారు. ఒకవేళ పోలీసులు కేసులు నమోదు చేస్తే నాయకుల ద్వారా ఒత్తిడి తెచ్చి బయటపడుతున్నారు.
అధికారులు pin to pin, point to point కానీ డ్యూటీలు చేస్తే ట్రాఫిక్ సమస్య ఉండదు. ప్రధానంగా కూరగాయల మార్కెట్ కాడ అయితే తెల్లారుజాము నుంచి రోడ్లలో కూరగాయలు పెట్టుకుంటారు. అక్కడ బస్సులు పోతూ ఉంటాయి, వాళ్ళు పట్టించుకోరు. అదేవిధంగా స్టోన్హౌస్పేటలో అయితే టైం అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టు లారీలు పెడతా ఉంటారు. దానివల్ల స్కూల్స్కి పోయే వాళ్ళు కానీ మధ్యాహ్నం లంచ్, ఇప్పుడు ఎండాకాలం లంచ్ అవర్స్లో కొద్దిగా అటు ఇటుగా వస్తూ ఉంటారు. సాయంత్రం పూట కూడా ఏదైనా పని మీద పోతూ ఉంటారు. అదే టైంలో ఈ ట్రాఫిక్ ఆగడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏదైనా వర్క్ మీద పోయేటప్పుడు ఇబ్బంది కలుగుతూ ఉంది. మినీ బైపాస్ ఉంది. మినీ బైపాస్ ఇష్టానుసారం వోల్వో బస్సులు పెడతా ఉన్నారు. మినీ బైపాస్ ఉన్న ఈ యొక్క వోల్వో బస్సుల్ని బైపాస్లోకి ఎందుకు షిఫ్ట్ చేసుకోలేము మనం? అలా షిఫ్ట్ చేయడం వల్ల లోకల్ ట్రాఫిక్ చాలా వరకు తగ్గుతుంది కదా. అదేవిధంగా 108 పోవాల్సి వస్తే కూరగాయల మార్కెట్ ఏరియా కానివ్వండి, విజయమహల్ గేట్ ఏరియా కానివ్వండి, ఇలా అనేక ఏరియాల్లో 108 అంటే అంబులెన్సులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. తెల్లారుజామున అయితే కుయ్ కుయ్ అని అరుస్తుంటాయి, కానీ అక్కడున్న ట్రాఫిక్కి క్లియర్ కాదు.
గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా తెచ్చిన వెహికల్స్ రోడ్డు పక్కన పెట్టుకోవడం, అక్కడ ఏదో షాపింగ్ చేయడం కోసం పెట్టుకున్న దానివల్ల ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది. ఏదన్నా పండుగలు వచ్చినా, ఏదైనా పెళ్ళిళ్ళ సీజన్ వచ్చినా, ఏం వచ్చినా నెల్లూరు మీద ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పార్కింగ్ స్థలాలు తక్కువ. అవన్నీ పరిష్కారం కావాలంటే ఔటర్ రింగ్ రోడ్ కావాలి.
నెల్లూరులో ట్రాఫిక్ పోలీసులు తక్కువగా ఉన్నారు. కొన్ని కూడళ్లలో అసలు పోలీసులు ఉండటం లేదు. ఫలితంగా వాహన చోదకులు, ఆటో డ్రైవర్లు అడ్డదిడ్డంగా రాంగ్ రూట్లలో వాహనాలు నడుపుతున్నారు.